ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణకు కొత్త సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. టైము ఎప్పుడు వస్తుందా, సీఎం రేవంత్ను మార్చాలని కాంగ్రెస్ హైకమాండ్ చూస్తుందంటూ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేసింది సంగతి కూడా తెలిసిందే కదా. సీఎంను మారిస్తే మళ్ళీ అర్హత గల సీఎం దొరకడం కష్టమని, ఎలిజిబిలిటీ ఉన్న శ్రీధర్ బాబు సహా మిగతా వారికి వసూలు చేయడం రాదన్నారు. అయితే అందుకే కాంగ్రెస్ హైకమాండ్ వెనక్కి తగ్గుతుందన్న ధర్మపురి అరవింద్ వ్యాఖ్యానించారు. అరవింద్ వ్యాఖ్యలపైన మంత్రి శ్రీధర్ బాబు స్పందిస్తూ రేవంత్ ముఖ్యమంత్రిగా ఉంటారని, ఉండి తీరుతారంటూ తేల్చి చెప్పారు. సీఎం రేవంత్ అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా అవినీతి లేకుండా పరిపాలన చేస్తున్నారన్నారు. మా పార్టీలో అందరూ సమర్థులే. అరవింద్ ఏ సందర్భంలో మాట్లాడారో తెలియదు. నాకు అరవింద్ చిన్నప్పటి నుండి తెలుసు కాబట్టే నా గురించి అలా అన్నాడేమో. మా పార్టీలో ఎవరికి ఏ పదవి ఇవ్వాలో అంతిమ నిర్ణయం అధిష్టానానికే అంటూ మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. సచివాలయంలో మీనాక్షి నటరాజన్ ఎలాంటి సమీక్ష నిర్వహించలేదని, ఆమె మమ్మల్ని కలవడానికి సచివాలయానికి వచ్చారు. సచివాలయానికి ఎవరు రావచ్చు, బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కూడా సచివాలయానికి వస్తారని శ్రీధర్బాబు చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే బాధ్యతాయుతంగా పని చేయాల్సినటువంటి మూసీ ప్రక్షాళన చేస్తున్నాం. ప్రకృతి కాలుష్యం తరిమి కొట్టాలని, మూసీ పరివాహక ప్రజలకు స్వచ్ఛమైన గాలిని అందించాలని ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. అభివృద్ధిని అడ్డుకోవడానికి బీఆర్ఎస్ నేతలు విరోధులుగా మారారు. ఇక హెచ్యుసి ప్రభుత్వ భూమి అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అందరికీ తెలుసు. తొమ్మిది ఏళ్ల క్రితం రాజస్థాన్లో చనిపోయిన జింక పిల్లను హెచ్యుసిలో చనిపోయినట్లు చూపించారు. ఏనుగులు అదేవిధంగా హెచ్యుసి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లు ఏఐ ద్వారా చూపించారు. సోషల్ మీడియాలో ఉపయోగించుకొని మా ప్రభుత్వం పైన కుట్రలు చేస్తున్నారని శ్రీధర్ బాబు.